రౌడీ వేషాలు వేస్తే సహించని ఎమ్మెల్యే, నాయకులు, కార్యకర్తలైనా సరే నా నియోజకవర్గంలో తిరుగుతున్న నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రజలకి హాని చేసే పనులు, భూ తగాదాలు వంటివి చేస్తూ రౌడీలుగా అజమాయిషీ చేస్తే సహించేది లేదని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రజల ముందే నాయకులకి చురకలంటించారు. శాయంపేట మండల కేంద్రంలో వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో పాల్గొని వెళ్తుండగా భూమి విషయంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కలిసి న్యాయం చేయండని, ఇక్కడి నాయకులు కొందరు బెదిరిస్తున్నారని, మాకు అన్యాయం చేస్తున్నారని వేడుకున్నారు. అందుకు ఎమ్మెల్యే స్పందించి ఎవరైనా సరే రౌడీయిజం చేస్తే సహించేది లేదని అక్కడే ఉన్న కొందరిని మందలించారు. నియోజకవర్గంలో అభివృద్ధికి పెద్దపీట వేస్తామని, నియోజకవర్గంలో ప్రజలకు అన్యాయం జరిగితే నేరుగా సంప్రదించండి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలియజేశారు.
బెదిరింపులు ఇవన్నీ మానుకోండి. పిచ్చి కథలు తెంగితే లోపల పారదెంగుతాం అందరినీ. నేను చెప్తున్నా, ఎవడైనా న్యాయం ఉన్న దిక్కు సపోర్ట్ చేయాలి. సీఐ గారు ఏదైనా ఉంటే నాకు చెప్పండి. తప్పెవ్వంది, తప్పెవ్వనైనా తప్పు చేసినోడు శిక్షించవలసిందే. ఇవన్నీ పిచ్చి డ్రామాలు నడవై నా దగ్గర. చెప్పమ్మా.